హాయ్ అండి, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేము కూడా బాగున్నామండి. ఇంక ఇవాళ అయితే మార్నింగ్ టు ఈవినింగ్ రొటీన్ మీతో షేర్ చేసుకుందామని అనుకుంటున్నా. సో మార్నింగ్ లేవగానే ఏంటంటే బ్రేక్ఫాస్ట్ అదంతా కూడా ప్రిపేర్ చేసేసాను అనమాట. మా పాపకైతే మంచి హెయిర్ స్టైల్ వేస్తున్నాను ఇక్కడ. సో ఈరోజు ఏంటంటే మా పాపకి సర్టిఫికేట్ అయితే వస్తుందన్నమాట. అంటే తను ఫ్యాన్సీ డ్రెస్లో పార్టిసిపేట్ చేసిందనమాట. సో దానికి సంబంధించి ఈరోజు సర్టిఫికేట్ ఇస్తామని చెప్పారు. సో దానికోసం మా పాప కొంచెం మంచి హెయిర్ స్టైల్ అయితే వేసి పంపించమన్నారనమాట వాళ్ళ టీచర్. ఇంకా అందుకనేసి కొంచెం డిఫరెంట్ స్టైల్లో అయితే జడలు వేస్తున్నాను. కొంచెం టైం టేకింగ్ కాబట్టి త్వరగా లేచి బ్రేక్ఫాస్ట్ అదంతా కూడా త్వరగా ప్రిపేర్ చేసేసాను అనమాట. ఇంకా మా వారైతే ఒక పక్క తనకి తినిపిస్తూ ఉన్నారు, నేను హెయిర్ అంతా కూడా దూతూ ఉన్నాను. చాలా టైం పట్టేసింది. సో ఇప్పుడు తనకి వేసే హెయిర్ స్టైల్ ఉంది కదండి, అది నా చిన్నప్పుడు ఫేవరెట్ హెయిర్ స్టైల్ అనమాట. సో మా అక్క నాకు ఎక్కువగా వేస్తూ ఉండేది. సో నాకు చాలా ఇష్టమైన హెయిర్ స్టైల్ అనమాట. ఈరోజు మా పాప మీద అయితే ప్రయోగం చేస్తున్నాను. తను ఏంటంటే పేషెన్సీగా అసలు వేయించుకోదు. ఇంకా నిన్న వాళ్ళ టీచర్ చెప్పారు కాబట్టి ఈరోజు చాలా ఇంట్రెస్ట్గా జుట్టు అంతా కూడా తోపించుకుంటుంది నాతోనైతే. లేదంటే పోనీటైల్ వేసే అమ్మ అని చెప్తా ఉంటుంది ప్రతిరోజు కూడా. సర్టిఫికేట్స్ ఇచ్చేటప్పుడు ఫొటోస్ కూడా తీస్తామని చెప్పారండి. సో అందుకని చాలా ఇంట్రెస్ట్గా హెయిర్ అంతా కూడా తోపించుకుంటుంది. సో మొత్తానికి ఎలాగోలా కష్టపడి జడలైతే వేసేసాను అనమాట. సో First time try చేశానండి మా పాపకి మోడల్ జడలైతే. తను పేషెన్స్గా వేయించుకోదు, నేను కూడా పేషెన్స్గా వేయలేను అనమాట. సో మొత్తానికి కష్టపడి ఎలాగోలా రెండు జడలు అయితే మంచిగానే వేసానండి. ఫొటోస్లో కూడా చాలా బాగా వచ్చింది మా పాప అయితే. సో ఫ్యాన్సీ డ్రెస్ కాంపిటీషన్లో ఫస్ట్ ప్రైజ్ వచ్చిందనమాట తనకైతే. సో డిఐవై వ్లాగ్ చేయండి అక్క అని అన్నారు, కామెంట్స్ అయితే పెట్టారు. అప్పుడు న్యూస్ పేపర్తో ఒక డ్రెస్ చేసి పెట్టాను కదండి. సో పాత వీడియోస్లో ఉంటుంది, ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ఒకసారి చెక్ చేయండి ఛానల్లోకి వెళ్ళి. సో ఆ డ్రెస్కి అనమాట మా పాపకి ఫస్ట్ ప్రైజ్ అయితే వచ్చింది. దానికోసమే ఇంకా ఫోటో సెక్షన్ అదంతా ఉందనేసి మంచిగా అయితే రెడీ చేస్తున్నాను ఇక్కడైతే. సో మొత్తానికి ఒక జడ అయితే కంప్లీట్ అయిందనమాట. చాలా టైం పట్టేసిందండి. మొత్తానికి ఆ రోజు కష్టపడ్డదానికి ఈ రోజు రిజల్ట్ అయితే వచ్చిందనమాట. సో నేను అంత కష్టపడి డ్రెస్ అంతా కూడా తనకి న్యూస్ పేపర్తో స్టిచ్ చేసి పంపించాను. కానీ అసలు ఒక కాంప్లిమెంట్ కూడా లేదు. ఏంటో అని నేను ఆ రోజు తిట్టుకున్నా వాళ్ళ స్కూల్లో వాళ్ళనైతే. కానీ ఈ రోజు రిజల్ట్ అయితే వచ్చిందనమాట. సో మంచిగానే తనకి ఫస్ట్ ప్రైజ్ అయితే ఇచ్చారనమాట. చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను నేనైతే. ఇంకా తన కోసం అయితే జ్యూస్ ప్రిపేర్ చేస్తున్నానండి. సో సపోటాలు కొన్ని ఉంటే అవన్నీ కూడా నైటే ఫ్రిడ్జ్లో పెట్టేసుకున్నాను అనమాట. ఇప్పుడు సమ్మర్ స్టార్ట్ అయిపోయింది కాబట్టి చాలా చల్ల చల్లగా తాగాలనిపిస్తూ ఉంటుంది కదా మనకి. ఎంత తాగినా కూడా దాహం కూడా తీరినట్టు అనిపించట్లేదు. సో అందుకనే చల్ల చల్లగా ఎవరికైనా తాగాలనిపిస్తుంది. ఇంకా నేను సపోటాలు ఉంటే జ్యూస్ అయితే ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. సో కొన్ని సపోటాలు మొత్తం కట్ చేసి పెట్టేసుకుని బాక్స్లో చక్కగా ఇలా జ్యూసర్లో అయితే వేసేసుకొని పాలు అలాగే చక్కెర కూడా వేసేసుకొని మంచిగా బ్లెండ్ చేసేసుకోవాలి. సపోటా కొంచెం జిగురుగా ఉంటుంది కదండి, చాలామంది తాగడానికి ఇష్టపడరు. కానీ హెయిర్కి చాలా మంచిదంట. సో హెయిర్ ఫాల్ కూడా కంట్రోల్ అవుతుందంట.
మా ఇంట్లో అయితే మా వారే తాగరండి. సో జిగురు జిగురుగా ఉంటుంది నాకు వద్దని చెప్తూ ఉంటారు. తాగినప్పుడు కూడా లిప్స్ కొంచెం అతుక్కున్నట్టుగా అనిపిస్తూ ఉంటాయి కదండి. కానీ ఇది చాలా మంచిదంట హెయిర్కి అయితే. ఎవరికైనా హెయిర్ ఫాల్ ఎక్కువగా ఉన్నట్లయితే sapota జ్యూస్ అయితే తాగండి. ఇప్పుడు ఇవి సీజనల్ కదండి, తర్వాత దొరకవు మనకి. సో అందుకనే దొరికినప్పుడే తాగేసేయాలి. మ్యాంగోస్ సపోటాస్ బాగా దొరుకుతున్నాయి అన్నమాట మార్కెట్లో అయితే. సో మ్యాంగోస్ అయితే ఇంకా ట్రై చేయలేదండి మేమైతే. సో వెయిట్ చేస్తున్నాను నేను. ఇంక ఇక్కడ జ్యూస్ అంతా కంప్లీట్ అయిన తర్వాత గ్లాస్లో అయితే I mean కప్లో అయితే వేసేసి కొంచెం పైన బూస్ట్ అయితే చల్లేస్తున్నాను అనమాట. సో బాగుంటుంది తాగటానికి అనేసి. సపోటాలో ఇలా బూస్ట్ వేసుకుని తింటే చాలా బాగుంటుందండి. హార్లిక్స్ కూడా చాలా బాగుంటుంది అనమాట, నాకు చాలా ఇష్టం. ఇంక ఇలా జ్యూస్ అయితే ప్రిపేర్ చేసి పాపకి ఇచ్చి కొంచెం నేను కూడా తాగేస్తాను అనమాట. తర్వాత పాప కోసం స్నాక్స్ అయితే కట్ చేసేసానండి. మస్క్ మిలన్ ఒకటి ఉంది, సో అది మంచిగా కట్ చేసేసి ఇలా బాక్స్లో అయితే వేసేసి పైన కొంచెం షుగర్ అనేది స్ప్రింకిల్ చేసి అయితే ఇచ్చానమాట. చాలా బాగుంటుందండి మస్క్ మిలన్ మీద షుగర్ ఇలా స్ప్రింకిల్ చేసుకొని తింటే టేస్టీగా ఉంటుందన్నమాట. తినే కొద్ది తినాలనిపిస్తుంది. చాలా హైడ్రేటెడ్ అనమాట సమ్మర్లో మనకి. ఇంకా అందుకని నేను పాపకి ఎక్కువ ఫ్రూట్స్ అయితే ప్రిఫర్ చేస్తూ ఉంటానన్నమాట. సో జ్యూసెస్ ఫ్రూట్స్ బాగా తీసుకోవాలి సమ్మర్లో అయితే. వాటర్ కూడా ఎక్కువగా తాగుతూ ఉండాలి. చాలామంది ఎండలు ఎక్కువగా ఉంటున్నాయి కాబట్టి కూల్ వాటర్ తాగుతూ ఉంటారు కదండి, అదంత మంచిది కాదనమాట. బాడీకి ఇంకా హీట్ని అయితే తీసుకొస్తుంది. నార్మల్ వాటర్ చాలా మంచిది. సో మ్యాక్సిమం నార్మల్ వాటర్ తీసుకుంటూ ఉండండి. చల్లనీళ్ళు ఒకవేళ తీసుకోవాలనుకున్నా చాలా నార్మల్గా తీసుకుంటే చాలా మంచిది, లేదంటే థ్రాట్ ఇన్ఫెక్షన్స్ ఇలాంటివన్నీ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. ఇంకా అందుకని నేనైతే అసలు తీసుకోవట్లేదు అనమాట. చాలా నార్మల్ వాటర్ తాగుతూ ఉన్నాను ఇప్పుడైతే. ఇంకా అలా పాపనైతే స్కూల్కి పంపించేసిన తర్వాత చాయ్ అయితే పెట్టుకుంటున్నాను ఇక్కడ నేను. కొంచెం హెడేక్గా ఉందన్నమాట నాకైతే. సో అందుకనేసి మార్నింగ్ కొంచెం పాలన్నీ వేడి చేసి సగం పాలు తీసి ఫ్రిడ్జ్లో పెట్టేశాను అనమాట. I mean పక్కన పెట్టాను, అవి చల్లారిన తర్వాత ఫ్రిడ్జ్లో పెడతాను. ఫ్రిడ్జ్లో కూడా వేడివేడిగా ఉన్న వస్తువులు ఏవి పెట్టకూడదండి, బాగా చల్లారిన తర్వాత ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. ఇంకా కొన్ని పాలతోటి చక్కగా కా టీ అయితే పెట్టేసుకొని మా వారి నేను ఇద్దరం తాగేసామన్నమాట. ఇంకా తర్వాత లంచ్లోకి కర్రీ అయితే ప్రిపేర్ చేస్తున్నానండి. ఇక్కడ నేను బీరకాయ గుడ్డు కూర అయితే చేస్తున్నాను అనమాట. సో దానికోసమే ఉల్లిపాయ పచ్చిమిర్చి అన్నీ కూడా కట్ చేసేసుకుని కర్రీ ప్రాసెస్ అయితే స్టార్ట్ చేసేసానండి ఆల్రెడీ.
సో బీరకాయ ముక్కలు ఇలా బాగా మగ్గిపోవాలండి ఆయిల్లో, అప్పుడే మనకి టేస్ట్ బాగుంటుందన్నమాట. సో ఇప్పుడు ఒక ఫోర్ ఎగ్స్ అయితే బ్రేక్ చేసి పక్కన పెట్టుకున్నా. ఆ ఫోర్ ఎగ్స్ కూడా ఇందులో యాడ్ చేసేసుకుంటా. చాలా టేస్టీగా ఉంటుందండి కర్రీ అయితే, చపాతీలోకైనా పూరీలోకైనా రైస్లోకైనా సూపర్గా ఉంటుందన్నమాట. ఇలా ఫోర్ ఎగ్స్ వేసేసుకున్న తర్వాత మూత పెట్టేసి ఒక ఐదు నిమిషాలు వదిలేసాను అనమాట. ముందే స్టీల్ కడాయి కాబట్టి అడుగు పట్టకుండా లో ఫ్లేమ్లో పెట్టి కుక్ చేస్తున్నాను. ఏంటోనండి నేను ఎంత ట్రై చేసినా స్టీల్ కడాయిలో ఎంతో కొంత కాలిపోతూ ఉంటుంది. సో అసలు కాలకుండా కర్రీస్ ఎలా చేయాలో నాకు అయితే అర్థం కావట్లేదు. ఎంతో కొంత అండి, ఈరోజు కూడా కొంచెం కాలిపోయిందనమాట. సో ఫైవ్ మినిట్స్ ఆగిన తర్వాత చూసారు కదా ఎగ్ ఎలా ఉందో. సో ఎగ్ వేసిన వెంటనే కలిపేస్తే ఏంటంటే తినటానికి దొరకదండి. సో అందుకని ఒక ఫైవ్ మినిట్స్ ఆగేసి ఇలా కలుపుకున్నామంటే ఎగ్ అనేది తినడానికి బాగా దొరుకుతుందనమాట. సో ఇప్పుడు కారం వేసేసుకుంటున్నాను. సో చుక్క వాటర్ కూడా పోయకుండా వండానమాట కూర అయితే. కారం వేసుకుని బాగా కలిపేసుకుంటున్నా. ఇంకా లాస్ట్లో మీకు ఇంట్రెస్ట్ ఉంటే కొంచెం ధనియాల పొడి ఇలాంటివన్నీ మసాలాలు యాడ్ చేసుకోవచ్చు, గరం మసాలా. సో నేనైతే ఎలాంటివి వేయట్లేదండి, సింపుల్గా ఇంక ఇలా కొంచెం మగ్గనిచ్చి గ్యాస్ అయితే ఆఫ్ చేసేసుకున్నా. సో ఫైనల్గా కర్రీ అయితే రెడీ అయిపోయింది. టేస్ట్ అయితే సూపర్గా ఉంది, చాలా నచ్చింది నాకైతే. సో ఆఫ్టర్నూన్ కుక్ చేస్తున్నాను అనమాట ఈ మధ్య వంట అంతా కూడా. ఎందుకంటే మార్నింగ్ టైంలో పాపని స్కూల్కి పంపించి బ్రేక్ఫాస్ట్ అంతా ప్రిపేర్ చేసిన తర్వాత ఇల్లు క్లీనింగ్ చేసేసుకుని ఇంకొకసారి వంట అయితే చేస్తున్నాను అనమాట. సో కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. ఇంక ఇది నైట్ షూట్ చేశాను అనమాట, నిన్న నైట్. ఇంకా కొత్త ఇన్స్టిట్యూట్ స్టార్ట్ చేసామని చెప్పాం కదండి, అక్కడికి యూజ్ అయ్యేలాగా కీబోర్డ్ స్టాండ్స్ అయితే ఒక నాలుగు ఆర్డర్ పెట్టడం జరిగింది. సో అవి వాళ్ళ డెలివరీ అయితే అయిందనమాట. ఇంకా మా వారైతే ఓపెన్ చేసి చూపిస్తున్నారు మీకు. సో ఒక్కొక్క స్టాండ్ వచ్చి థౌజండ్ రూపీస్ పడిందండి, నాలుగు స్టాండ్లు ఫోర్ థౌజండ్ రూపీస్ అనమాట. సో ఇవి ఫిట్టింగ్ అయితే మనమే చేసుకోవాలి ఇంటికి వచ్చిన తర్వాత. సో ప్రజెంట్ అయితే ఓపెన్ చేసి మీకు చూపిస్తున్నాను ఎలా ఉంటాయి అనేది. కీబోర్డ్ స్టాండ్స్ అనమాట. దీని మీద కీబోర్డ్ పెట్టుకొని సో పిల్లలు కూర్చొని ప్లే చేసుకుంటారనమాట. సో మినిమం బేసిక్ మనకి కావాల్సినవన్నీ కూడా అరేంజ్ చేసుకుంటున్నామండి మేమైతే. సో అంత హైలో వెళ్ళట్లేదు, అంత లోలో వెళ్ళట్లేదు, మీడియంగా అయితే వెళ్తున్నాం అనమాట. బడ్జెట్ చూసుకొని ప్లాన్ చేసుకుంటున్నాము. ఇంక ఇలా అనమాట. సో కెడెన్స్ వాళ్ళదండి ఇది బ్రాండే. సో అక్కడ నుంచి అయితే మేము ఒక ఫోర్ స్టాండ్స్ ఆర్డర్ పెట్టుకోవడం జరిగింది. సో ఇవి ఫిట్టింగ్ అంతా కూడా మనమే చేసుకోవాలి. సో వీడియోస్ అయితే ఉన్నాయన్నమాట, ఆ వీడియో ఫాలో అయ్యుకుంటూ ఫిట్టింగ్ అంతా కూడా చేసేసుకోవాలి. అయితే ఫిట్టింగ్ చేస్తే మళ్ళీ ఇక్కడ నుంచి అక్కడ ఇన్స్టిట్యూట్కి తీసుకెళ్ళడం కొంచెం కష్టం అవుతుంది. అందుకని ఓపెన్ చేసి అయితే మీ అందరికీ చూపిస్తున్నా. సో ఇవి అక్కడ కొత్త ఇన్స్టిట్యూట్ దగ్గర తీసుకెళ్ళిన తర్వాత ఫిట్టింగ్ అంతా చేసేసి స్టాండ్స్ వేసిన తర్వాత మీకు చూపిస్తానండి. సో అమెజాన్లో నేను ఆర్డర్ పెట్టుకున్న కీబోర్డ్ స్టాండ్స్ ఎలా ఉన్నాయి ఏంటనేది. మళ్ళీ రిటర్న్ పాలసీ కూడా ఉందన్నమాట. మనకి ఏమైనా మిస్టేక్ అయ్యి రావాల్సినవన్నీ కూడా రాలేదనుకుంటే రిటర్న్ పెట్టేసుకోవచ్చు. ఇంక అందుకని అన్నీ చెక్ చేసుకుంటున్నారు మా వారైతే. సో ప్రస్తుతానికైతే రావాల్సినవన్నీ కరెక్ట్గానే వచ్చాయి. సో ఫిట్టింగ్ చేసిన తర్వాత ఎలా ఉందనేది మీకు చూపిస్తాను. ఇంకా పూజ అది పెట్టుకున్నాం కదండి, ఇంకా అక్కడికి వెళ్ళి పూజ చేసే రోజు ఇవన్నీ కూడా మీకు వేసి అయితే చూపిస్తాను.
తర్వాత ఇంకా నిన్న ఈవినింగ్ ఏంటంటే టేబుల్ ఒకటి ఉంది కదండి, ఈ టేబుల్ అనమాట. బెడ్రూమ్లో వేసి డెకరేట్ చేసి పెట్టుకున్నాను కదా, ఇక్కడ బైబిల్ అవన్నీ కూడా పెట్టుకుని ఫోటో ఫ్రేము. సో ఈ టేబుల్ అయితే మా వారు తీసుకెళ్ళిపోతున్నారనమాట, ఇన్స్టిట్యూట్లో అవసరం ఉందనేసి. సో కొందామంటే ఇప్పుడు మాకు చాలా టైట్గా ఉందండి, చాలా మట్టిగా డబ్బులన్నీ కూడా Invest చేసామన్నమాట. ఇన్స్టిట్యూట్ పరంగా కొంచెం డబ్బులు అయితే ఖర్చు పెడుతూ ఉన్నాము. ఇంకా టేబుల్ మనకి ఇంట్లో ఉంది కదా, అదే యూజ్ చేసుకుంటాను, ఇప్పుడు కొనటం ఎందుకు కొత్తదే అన్నట్టుగా ఇంక ఇదైతే తీసుకెళ్ళి అక్కడ ఇన్స్టిట్యూట్లో అయితే పెట్టుకోవాలని అనుకుంటున్నారు మా వారైతే. సో ఇది ఫోల్డింగ్ కాబట్టి ప్రాబ్లం ఏమి ఉండదు. ఇది వచ్చేసి నిన్న ఈవినింగ్ షూట్ చేశాను అనమాట. అప్పటికి మా పాప స్కూల్ నుంచి అయితే వచ్చేసింది. Afternoon I mean half day schools కాబట్టి ఇంకా ఇవన్నీ ప్యాక్ చేస్తున్నారు మా వారైతే. ట్యూస్డే కాబట్టి నిన్న ఈవినింగ్ అక్కడ ఇన్స్టిట్యూట్ ఉందన్నమాట, అక్కడికైతే వెళ్ళారు. సో క్లాసెస్ ఏం జరగట్లేదు, పిల్లలు కూడా ఎవరు రాలేదు, ఇంకా అడ్మిషన్స్ అయితే ఏం జరగలేదు, కానీ అన్నీ అరేంజ్ చేసుకుంటున్నారనమాట. ఇంకా మా పాప వేసుకున్న టీ షర్ట్ చూసారా, అది నాదే అనమాట. తను ఫ్రాక్ లాగా వేసుకుంది. నా I mean నేను మ్యారేజ్ అయిన ఫస్ట్ సెకండ్ ఇయర్లో వేసుకున్నాను, నాకు కొంచెం టైట్ అయిందని పక్కకు పెట్టేశాను. ఇప్పుడు మా పాప అయితే వేసుకుంది. యాక్చువల్గా తనే చూసింది, చూసి అమ్మ నాకు టీ షర్ట్ కావాలి నచ్చింది అని అంటే ఇంకా అలా ఫ్రాక్ లాగా అయితే వేసేసాను అనమాట. ఇంకా ఈ రెండు కీబోర్డ్ స్టాండ్లు తర్వాత టేబుల్ అయితే మా వారు తీసుకెళ్ళిపోతున్నారండి, అక్కడ ఇన్స్టిట్యూట్లో పెట్టేసి వస్తానని చెప్పారనమాట. సో ఇక్కడ ఫుల్గా మబ్బు అయితే పట్టేసిందండి, మంచిగా చల్లగాలి అయితే వస్తుందన్నమాట. వర్షం పడేలాగా అనిపిస్తుంది అనేసి బట్టలన్నీ కూడా తీసి లోపల వేసేసుకున్నాను నేనైతే. ఇంకా మొక్కలు కూడా భలే అందంగా కనిపిస్తున్నాయి. మబ్బు పట్టినప్పుడు డిఫరెంట్ లుక్ ఉంటుంది కదండి, క్లైమేట్ అంతా కూడా చాలా బాగా అనిపిస్తుంది. ఇంకా వర్షం అయితే పడుతుందన్నమాట, ఫుల్ వర్షం అంటే ఒక పది నిమిషాలు కురిసి మళ్ళీ ఆగిపోయింది. ఇంకా వర్షం తగ్గిన తర్వాత నేను ఈవినింగ్ బయటకు వెళ్ళి కొన్ని వస్తువులు అయితే కొనుక్కొచ్చుకున్నాం అనమాట. మా వారు టేబుల్ తీసుకెళ్లారు కదండి, సో ఆ టేబుల్ మీద వేసుకోవడానికి ఒక కవర్ అయితే కావాలని అడిగారు అనమాట. ఇంకా అందుకనే బయటకు వెళ్ళి కవర్ అయితే తీసుకున్నాం ఆ టేబుల్ మీద వేయడానికి. సో అడ్మిషన్స్ వచ్చిన పేరెంట్స్ కూర్చొని మాట్లాడడానికి వీలుగా ఉండేలాగా అనమాట. ఇంక ఈ కవర్ అయితే తీసుకున్నాము. దీని మీద పెట్టడానికి ఫ్లవర్ వాజ్ కూడా ఒకటి తీసుకున్నాం అనమాట. చాలా బడ్జెట్లో షాపింగ్ అయితే చేస్తున్నామండి ఈ మధ్య అయితే, ఎందుకంటే మా వారికి జాబ్ కూడా లేదు కదా, ఒక త్రీ మంత్స్ నుంచి ఖాళీగానే ఉంటున్నారు కాబట్టి కొంచెం ఇబ్బందిగానే ఉందండి ఇంట్లో అయితే. కానీ తప్పదు కదా, ఇప్పుడు ఇన్స్టిట్యూట్ స్టార్ట్ చేశారంటే అక్కడికి అవసరమైనవన్నీ మనం అరేంజ్ చేసుకోవాలి. ఇంకా అందుకనేసి ఇంకా అమెజాన్ నుంచి పార్సిల్స్ ఇంకా వచ్చే ఉన్నాయన్నమాట. మొత్తం మనకి టెన్ థౌజండ్ వరకు ఆర్డర్స్ అయితే పెట్టానన్నమాట. సో ఫోర్ థౌజండ్ నిన్న ఒక ఫోర్ కీబోర్డ్ స్టాండ్స్ అయితే వచ్చేసాయి. మిగిలిన స్టాండ్ ఇంకా ఉందన్నమాట, గిటార్కి సంబంధించిన స్టాండ్స్ కానీ ఇంకా కొన్ని ఆర్డర్ అయితే పెట్టాను. అవన్నీ వచ్చిన తర్వాత మీకు వీడియోలో ఖచ్చితంగా షేర్ చేసుకుంటాను. ఇంక ఇక్కడ చూసారు కదా, రెండు ఫ్లవర్ వాజులు సేమ్ తీసుకున్నాను అనమాట. ఒకటి ఇంట్లో ఉంటుంది, ఇంకొకటి అక్కడ ఇన్స్టిట్యూట్లో పెట్టుకుంటారు అనేసి. ఇది వచ్చేసి క్రిస్మస్ ట్రీ అండి, నాకు బాగా నచ్చింది. సో నైంటీ రూపీసే అనమాట. లైటింగ్ కూడా వస్తుంది, చూడగానే నచ్చింది అనమాట. ఇంకా అందుకని తీసేసుకున్నాను. ఇంకా తర్వాత ఇంట్లోకి చిన్న చిన్న వస్తువులు లేవన్నమాట, అవన్నీ కూడా తీసుకున్నాను. తర్వాత ఇవి స్ట్రాస్ అనమాట. ఇప్పుడు సమ్మర్ కాబట్టి ఎక్కువ జ్యూసెస్ అన్ని తాగుతున్నాం కదా, జస్ట్ యూజ్ అండ్ త్రో లాగా స్ట్రాస్ అయితే తీసుకున్నాను. తర్వాత నైఫ్ ఒకటి తీసుకున్నాను అనమాట, చాక్ అండి. సో ఊరు నుంచి వచ్చినప్పటి నుంచి ఇంట్లో చాక్ అయితే కనిపించట్లేదు, ఏమైందో తెలియట్లేదు, ఎక్కడ పెట్టామేమో కూడా గుర్తులేదు. ఇంకా ఇబ్బంది పడుతున్నామని చాక్ అయితే తీసుకున్నాను. తర్వాత ఈ బ్రష్ వచ్చేసి సింక్ క్లీన్ చేయడానికండి. ఈసారి ఇలా తీసుకున్నాను అనమాట. స్టీల్ది స్క్రబ్ వచ్చింది దానికి, సో అది మనం తీసేసి మళ్ళీ వేరే స్క్రబ్ కూడా వేసుకోవచ్చు. ఇంకా అదొకటి తీసుకున్న బ్రష్ క్లీన్ చేయడానికి బాగుంటుంది అనేసి. ఇంక ఇది కీ అనమాట. అది కొత్త ఇన్స్టిట్యూట్ కోసం అయితే తీసుకున్నామండి, అక్కడ స్టోర్ రూమ్కి లాక్ చేయడానికి. తర్వాత సిజర్ ఒకటి తీసుకున్నాము. ఇది కిచెన్లో కొత్తిమీర పుదీనా అలా కట్ చేసి వేసుకోవడానికి అనమాట. సో ఇది చిన్న షాపింగ్ అయితే చేసుకొని వచ్చామండి. ఇవన్నీ కూడా ఇంట్లోకి మనకు అవసరమైన వస్తువులే. సో ఏది కూడా ఇక్కడ అనవసరంగా కొనలేదన్నమాట, ఇంకా తీసుకున్నాము. ఇంకా వన్ టెన్ పడింది ఇది నైఫ్ వచ్చేసి, కాకపోతే మంచిదే తీసుకోవాలనేసి తీసుకున్నాను అనమాట. ఇంక ఇలా చిన్న షాపింగ్ అయితే చేసుకొని వచ్చాము. ఇంకా నేను అక్కడ కొత్త ఇన్స్టిట్యూట్ దగ్గర వెళ్ళిన తర్వాత టేబుల్ మీద క్లాత్ వేసి అన్నీ చూపిస్తానండి. వీడియో ఇక్కడ ఎండ్ చేసేస్తున్నాను. నచ్చితే లైక్ చేయండి. Thank you for watching.